పేరున నా నమస్కారం. ఇక్కడ సభను ఆహ్వానం చేసిన పెద్దాయనకు అందరికీ నా నమస్కారం. మన పెద్ద ఆయన అడగనిదే అందరికీ పిలిచి అందరికీ సేవ చేస్తున్నాడు, సహాయం చేస్తున్నాడు, ఎవరు ఇబ్బంది పడినా కూడా చేస్తున్నాడు. దీని అభివృద్ధిని చూసి అందరూ మేము కూడా ఆయన దారిలోనే నడుస్తామని ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ పార్టీలో చేరాలని తాతపడుతూ ఇంత ఘనంగా ఆయనను పార్టీలోకి చేరిన చాలా సంతోషపడుతున్నాను నేను. కాబట్టి మనమంతా ఆయన అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మనము చాలా డెవలప్మెంట్ చేసి మన ప్రొద్దుటూరును బాగా ఎన్నో డెవలప్మెంట్ వృద్ధి చెందుతుందని నేను ఆశిస్తున్నాను. కాబట్టి మీరందరూ అత్యధిక మెజార్టీతో అందరినీ ఉసిగొల్పి అందరినీ నేను కోరుకునేది ఏమంటే అన్నను అత్యధిక మెజార్టీతో మళ్ళా గెలిపించుకొని మళ్ళీ మంత్రి పదవి వస్తుంది మనకు, ఎట్ట తిరిగి గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను.
ఇక్కడ రాచమల్లన్న మంచి చేస్తా ఉన్నాడు ప్రజలకు. వీరిరువురు కూడా పేదవారికి సంబంధించినటువంటి మనుషులు, మా కుటుంబాలకు సంబంధించిన, మా కుటుంబాలకు చెందిన వాళ్ళు వీళ్ళు. కాబట్టి మా వాళ్ళను మేము గెలిపించుకొని మరింత పేదవాళ్లకు సేవ చేయించుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పి స్వచ్ఛందంగా సామాన్యమైన ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నీరాజనం పడుతున్నారు. ఇదే రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతోందనడానికి ప్రత్యక్షమైన ప్రతిబింబం, సాక్ష్యం. నాయకులు మారడము మారకపోవడం పెద్దగా నేను విశ్వసించిన ప్రయోజనం ఉంటుందని, కానీ సామాన్య ప్రజలు ఎవరైతే పార్టీని విస్మరిస్తారో ఆ పార్టీ ఉండదు. సామాన్యమైన ప్రజలు ఏ పార్టీని అయితే ఆహ్వానిస్తారో ఆ పార్టీ ఉజ్వలమైన భవిష్యత్తుతో ప్రజాసేవ చేయడానికి అధికారంలోకి వస్తుందన్నది ప్రత్యక్షమైనటువంటి సాక్ష్యం. ఇదిగో ఈ అమృతానగర్కి సంబంధించినటువంటి ప్రజలు. అందుకే నేను మనస్ఫూర్తిగా వీరిని ఆహ్వానిస్తా ఉన్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా, ఆ పార్టీకి సంబంధించిన పెద్ద అన్నగా ఈ సోదరులను సోదరీమణులను నా పార్టీ సభ్యులుగా, నా కుటుంబ సభ్యులుగా నేటి నుంచి స్వీకరిస్తున్నానని చెప్పి మీ అందరికీ మాట ఇస్తా ఉన్నా. మాట ఇవ్వడమే కాకుండా జరగబోయే దినాలలో ఈ కుటుంబాలకు ఎదురయ్యే కష్ట నష్టాలలో, సుఖ దుఃఖాలలో అన్నిటిని కూడా వీరికి పెద్దన్నలాగా తోడుగా నీడగా ఉంటానని చెప్పి మాట ఇస్తూ, రాబోయే ఎన్నికల్లో ఈ అమృతానగర్ సంబంధించిన ప్రాంత ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఘనమైనటువంటి మెజార్టీని ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నా. నేను ఈ 16 వార్డుకు సంబంధించి ఈ వార్డు దాదాపుగా 16 వీధులు ఎన్నున్నాయి మషే?
16 వీధులు, 13 వీధులు పూర్తిగా ఉన్నాయి. వెనకాల ఒక 5 వీధులు ఉన్నాయి.
13 వీధులు పూర్తిగా ఉన్నాయి, 5 వీధులు వెనక ఉన్నాయి.
వెనక
ఇంతకుముందు మేము అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ కాలువలు లేవు.
మా దృష్టికి మీరు తెచ్చిన తర్వాత ఈ 13 వీధులకు 1,60,00,000 రూపాయలతో కాలువ నిర్మించి మీకు అందించగలిగినాం, రోడ్లు వేయగలిగినాం, ఇంకా అనేక రకాల సంక్షేమ పథకాలు మీకు అందించగలిగినాం, పెన్షన్ పెంచగలిగినాం, 45 ఏళ్ళకి పెన్షన్ ఇచ్చినాం, అమ్మఒడి తీసుకురాగలిగినాం, నాడు నేడు మన బడి కింద మీ స్కూల్ పిల్లల యొక్క బళ్ళు మార్చగలిగినాం, పొదుపు సంఘాల నుండి మీ అందరికీ రుణాలు మాఫీ చేసినాం, మీరు చెల్లించి మీరు బాకీ ఉండబడిన డబ్బుకు 3 లక్షల వరకు వడ్డీ కట్టగలిగినాం, పేదవారికి సొంతింటి కల నెరవేర్చడానికి 1.5 సెంటు స్థలాన్ని ఇచ్చి 1,80,000 రూపాయలతో ఇల్లు కట్టిస్తా ఉన్నాం. అది కాస్త ఆలస్యమైంది ఇల్లు కట్టించే నిర్మాణం. 24,000 ఇల్లు కాబట్టి మరొక 6 నెలల కాలానికల్లా అందరి ఇల్లు పూర్తి చేసే బాధ్యత నాదే. ఇప్పటికే కొన్ని ఇల్లు పూర్తి చేసి ఇచ్చినాం. ఈ నెలలో, రేపు నెలలో, మళ్ళా నెలలో కూడా ఇస్తా వస్తాం. అంతేకాకుండా నాయి బ్రాహ్మణ సోదరులకు కూడా మంగళ షాపులకు 150 యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇచ్చినాం. దళిత బిడ్డలకు కరెంటు ఉచితం ఇవ్వగలిగినాం. రజక బిడ్డలకు సంవత్సరానికి ఒకసారి 10,000 ఇవ్వగలిగినాం. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వారికి ఆర్థిక సహాయం చేయగలిగినాం. పెన్షన్ మీ ఇంటి దగ్గరికి పంపించగలిగినాం. సచివాలయం మీకోసం ఏర్పాటు చేయగలిగినాం. గ్రామ వాలంటీర్లు మీకు అందించి మీ సేవకు ఉపయోగించగలిగినాం. ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా మీ పిల్లల ఉన్నత విద్యకు ఉపయోగపడగలిగినాం. ఆరోగ్యశ్రీ కార్డు 5 లక్షలుంటే 25 లక్షలు చేసి 1055 జబ్బులుంటే 3555 జబ్బులు చేయగలిగినాం. 252 కార్పొరేట్ హాస్పిటల్లో టైఅప్ చేసుకొని 4 ప్రధానమైన భాగ్యనగరాలలో మీకు వైద్యం అందించే ఏర్పాటు జగనన్న చేయగలిగినాడు. రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసినారు. వ్యవసాయానికి 13,500 సంవత్సరానికి ఒకసారి పంట పెట్టుకోవడానికి ఆర్థిక సహాయాన్ని అందించినారు. మనిషి మరణిస్తే రైతు భరోసా అని చెప్పి, వైఎస్ఆర్ భరోసా అని చెప్పి 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించగలిగినాం. ఇట్లా ఎన్నో సంక్షేమ పథకాలతో ప్రతి పేదవానికి చన్నీళ్లకు వేన్నీళ్ళగా, వేన్నీళ్లకు చన్నీళ్ళగా సంవత్సరానికి 70 నుంచి 1,00,000 రూపాయల చొప్పున 5 సంవత్సరాలకు 4-5 లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించగలిగినాం. మీకు కావాల్సిన ప్రభుత్వం నుంచి అనేక రకాల పత్రాలు, జగనన్న రక్ష అనే పేరుతో మీకు కావాల్సిన బర్త్, డెత్, అనేక రకాల రెవెన్యూ సర్టిఫికెట్స్ అన్ని మీ ఇంటికి వచ్చి ఏర్పాటు చేయగలిగినాడు. జగనన్న ఆరోగ్య సురక్ష అని చెప్పి మీ మీ సెంటర్లలో వైద్యులు పిలిపించి ఆరోగ్యాలు పరీక్షించగలిగినారు. బీపీలు, షుగర్లు, ప్రాథమికమైనటువంటి వైద్య పరీక్షలు చేసి మందులు ఇప్పించగలిగినారు. మీ బిడ్డలకు స్కూళ్ళలో కంటి పరీక్షలు చేయించగలిగినారు. అవసరం అనుకుంటే సర్జరీ చేసినారు, కంటి అద్దాలు ఇచ్చగలిగినారు. మీ పిల్లలకు మంచి భోజనం, బూట్లు, సాక్సులు, బట్టలు వారే కుట్టించగలిగినారు. పోషక విలువలు కలిగిన పదార్థాలను మీ పిల్లలకు అందించగలిగినాడు. బడికి పంపిస్తే బడికి పంపించకుండా 15,000 రూపాయలు అమ్మఒడితో వేయగలిగినాడు. ఏమ్మా, ఇవన్నీ అబద్ధమా నేను చెప్పింది నిజమా? ఏం తల్లి? నిజమే. ఇవన్నీ నిజమైతే మనం ఏ ప్రభుత్వాన్ని తెచ్చుకోవాలి? అమృతానగర్ ప్రజలారా, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తే పేదవాళ్ళ ప్రభుత్వం వచ్చినట్టు, చంద్రన్న ప్రభుత్వం వస్తే మోసగాళ్ళ ప్రభుత్వం వచ్చినట్టు, అబద్ధాల ప్రభుత్వం వచ్చినట్టు. ఎందుకు నేను మోసగాడంటానంటే, ఎందుకు అబద్ధాల ప్రభుత్వం అంటానంటే, 2014-19లో చంద్రబాబు నాయుడు డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తానని చెప్పి మాఫీ చేసినాడా? మోసం చేసినాడు. రైతులకు రుణమాఫీ చేస్తానని చెప్పి చేసినాడా? మోసం చేసినాడు. ఇల్లు కట్టిస్తానన్నాడు, స్థలం ఇస్తానన్నాడు, ఇచ్చినాడా? ఇయ్యలే. నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు, ఇచ్చినాడా? ఏ ఒక్కరికైనా ఏ ఒక్క సహాయం చేయలే, ఏ ఒక్క మాట నిలుపుకోలే. ఇప్పుడు మాత్రం ఓటు ఇచ్చుకోవాలనే ప్రయత్నంతో దొంగలు దొంగలు కలిసి జనసేన, కమ్యూనిస్టు, కాంగ్రెస్, తెలుగుదేశం అందరూ కలిసి పందులు పందులు గుంపులు గుంపులుగా వచ్చినట్టు దొంగలంతా కలిసి ఊర్లు పంచుకునే దానికి రేపు ఓట్ల కోసం వస్తారు తల్లి. విచక్షణ జ్ఞానం కలిగిన వివేకవంతులైన ప్రజలు సత్యాన్ని గ్రహించండి. మంచి చేసిన పార్టీకి ఓటేయండి, మంచి ప్రభుత్వాన్ని నిలుపుకోండి. ఆ మంచి పార్టీ, మంచి ప్రభుత్వం జగనన్న పార్టీ అయితే, జగనన్న ప్రభుత్వం అయితే ఫ్యాను గుర్తుకు ఓటేయండి. మేము చెడ్డ వాళ్ళమైతే మమ్మల్ని తిరస్కరించండి అని చెప్పి ధైర్యంగా మిమ్మల్ని అడగలుగుతున్నామంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి తల్లి, ఏది మంచో, ఏది తప్పో, ఏది న్యాయమో. విజ్ఞత కలిగిన ప్రజలు జగనన్నను విశ్వసిస్తారని, జగనన్నను మళ్ళీ గెలిపిస్తారని, ప్రజారాజ్యం ప్రజలకు జనరంజకమైన పరిపాలనకు మళ్ళీ మీరు మరొక్కసారి అవకాశం ఇస్తారని చెప్పి మనస్ఫూర్తిగా విశ్వసిస్తూ సెలవు తల్లి.